So Pashupatinath టెంపుల్కి వెళ్దామని ఇదిగో సారు bike మీద నూట యాభై రూపాయలు అడిగాడు ఇండియన్ కరెన్సీ.
One fifty six, one fifty.
నేపాల్ కరెన్సీ అయితే రెండు వందల యాభై అడిగాడు. బేరం ఆడదాం. Hundred rupees final day,
No, this is no, no. Uh, hundred fifty six, hundred fifty six is uh, hundred fifty.
వంద రూపాయలు ఇస్తా అని చెప్తున్నా. లేలో భయ్యా, హండ్రెడ్ రూపీస్ లేలో, hundred twenty rupees లేలో, no loss.
Hundred loss. Uh,
Okay okay నూట ఇరవై రూపాయలకి ఇండియన్ రూపీస్ మాట్లాడా. ఓకే, సో పశుపతినాథ ఆలయానికి అయితే బయలుదేరదాం విత్ బైక్లో అనమాట, బైక్లో వెళ్దాం. సో పదిహేను ఇరవై నిమిషాలు అయితే పడుతుందంట పశుపతినాథ ఆలయానికి పోవడానికి. సో ఫ్రెండ్స్, ఇదే తమిళ స్ట్రీట్ అనమాట. నైట్ అయితే ఇక్కడ ఎంటర్టైన్మెంట్ చాలా ఉంటుంది. దట్టు చూడండి, రోడ్స్ అయితే చాలా చాలా ఇరుకు ఇరుకు రోడ్లు అనమాట. అంతా కొండ ప్రాంతం కాబట్టి కొండల మధ్యలోనే వెళ్ళాలి. ఇదిగోండి అప్ కొండ ఎక్కుతున్నాం చూడండి. మొత్తం మనకి ఇండియాలో ఉన్నంత రోడ్డు అయితే ఫెసిలిటీ ఉండదు, అంతా ఇరుకు ఇరుకు. చూడండి చిన్న చిన్న రోడ్లు, చాలా జాగ్రత్తగా పోవాలి డ్రైవింగ్. మనమైతే చేయలేము అనుకుంటా, ఇక్కడ ఉండే వాళ్ళే డ్రైవింగ్ చేయగలరు. చూడండి ఎంత. ఓకే, ఇది ఇది ఫ్రెండ్స్, ఇది నేపాల్ కింగ్ హౌస్ అంట.
King house.
మనం ఎంట్రీ తర్వాత వద్దాం. ఓకే పద, నెక్స్ట్ టైం వద్దాం. ఇది టోటల్గా కింగ్, నేపాల్ కింగ్ ఉంటాడంట. సో ఫ్రెండ్స్, మనమైతే పశుపతినాథ్ టెంపుల్కి వచ్చేసామన్నమాట. లోపలికి వెళ్ళి దేవుని దర్శించుకుందాం. అసలు ఆ టెంపుల్ విశేషాలు మొత్తం చెప్తా. పశుపతినాథ్ టెంపుల్ అని పేరు ఎలా వచ్చింది, ఆ టెంపుల్ యొక్క విశిష్టత మొత్తము మీకు వివరిస్తాను అనమాట ఈ వీడియోలో ఎవ్రీథింగ్. ఓకేనా, లోపలికి వెళ్దామా? సో పశుపతినాథ్ ఆలయంలోకి హిందువులు కానటువంటి వారిని ఎవరిని అలౌ చేయరంట. అది మటుకు స్ట్రిక్ట్గా ఉంటుంది. హిందూ అయితేనే ఈ పశుపతినాథ్ ఆలయంలోకి ఎంట్రీ ఉంటుంది. హిందువులు కాని వాళ్ళని ఎవరిని అలో అలౌ చేయరు. అది ఈ దేవాలయం యొక్క విశిష్టత. అంతేకాదు, ప్రధానంగా మీకు ఇంకో విషయం చెప్పాలి, దేవాలయంలో అర్చకులుగా ఉండేవాళ్ళు మన భారతీయులు అనమాట. ఎందుకు మన భారతీయుల్ని ఇక్కడ అర్చకులుగా పెట్టారంటే దానికి చాలా రీజన్ ఉంది. ఒకసారి నేపాల్ రాజు అయిన రాజు చనిపోతే ఇక్కడ మొత్తం ఎంటైర్ నేపాల్ అంతా వాళ్ళు అదే సంతాప సభలు ప్రకటించారు. అప్పుడు ఎటువంటి పూజలు ఏం చేయలేదు. ఇలా చేయకపోవడం వల్ల దేవుడికి అరిష్టం అని చెప్పేసి ఇక్కడ నిత్యం పూజలు జరగాలని చెప్పి అప్పుడు ఏం చేశారంటే మన భారతదేశం నుంచి అర్చకులను తీసుకొచ్చి ఇక్కడ ప్రధాన అర్చకులుగా నలుగురిని అయితే నియమించారు. వాళ్ళే ఇక నేపాల్ ఎవరు చనిపోయినా నేపాల్ అర్చకులకి సంబంధం లేదనమాట. ఇంకా వీళ్ళు ఇండియా వాళ్ళు కాబట్టి మన వాళ్ళు అర్చకులు, వీళ్ళు నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అందుకని మన అర్చకుల్ని ఇక్కడ నియమించడం జరిగింది. చూడండి పశుపతినాథ్ ఆలయము మొత్తం వ్యూ చూపిస్తున్నా మీకు. ఇంకా ఉంది ఆలయం ముందు ఉంది, ముందు పోయి చూపిస్తా. నేపాల్ అంటేనే రుద్రాక్షలు ఫేమస్. చూడండి రుద్రాక్షలు ఎలా ఎలా ఉన్నాయో, అనేక రకాల రుద్రాక్షలు అయితే అవైలబుల్లో ఉన్నాయి. చూద్దాము, మనం కూడా పర్చేజ్ చేద్దాం రుద్రాక్షలు. ఇవన్నీ టెంపుల్కి పోయే దారిలో షాపులు అనమాట. ఇదిగో చూడండి ఇక్కడ పూలు కొనమంటున్నామా, భయంకరంగా ఎన్ని అంటే అన్ని రుద్రాక్షలు ఉన్నాయి రకరకాలు.
कसले भने
నేపాల్ అంటేనే రుద్రాక్షలకు ఫేమస్, మొత్తం రుద్రాక్షలే, రకరకాల రుద్రాక్షలు.
त्यही तल बहिनीलाई भने होला। सोधौँ त फोन गरेर भनेर सोधेर आउनु त, कसलाई हो बेलपत्र भनेर।
ఇదిగో టెంపుల్కి వెళ్ళే లో ముందు ఇదిగో పూజ సామాగ్రి, అక్కడ కూడా రుద్రాక్షలు అనమాట.
कसलाई भने हो?
ఇది పంచముఖి రుద్రాక్షలు అనమాట. ఒక కొబ్బరికాయ, ఒక సాంబ్రాణి కడ్డి, పూలు, ఒక గుడ్డ, అదేంది టవల్ లాంటిది ఏదో ఇచ్చారు. ఇది ఇది తీసుకొని లోపలికి వెళ్ళాలి.
जय बङ्गलामा।
సో పావురాలు అందరూ వీటికి ధాన్యం అయితే వేస్తున్నారు అనమాట. సో అదిగోండి కనిపిస్తుంది చూడండి గోపురం, అది మెయిన్ టెంపుల్ అనమాట. పశు పశుపతినాథ స్వామి వారిది మెయిన్ టెంపుల్.
दिदी, यहाँ जल हामीहरू घरबाट ल्याएन, मिनी वाटर चढाउनु नि।
సో టెంపుల్లోకి అయితే మనం వెళ్దాం. అంతా ఎక్కువ టూరిస్టులే ఉన్నారు.
క్యూ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. ఏదేమైనా దేవుడిని అయితే దర్శించుకొని వెళ్దాం. మనము ఇంత దూరం వచ్చింది స్వామివారి దర్శనం కోసమే కాబట్టి చూద్దాం ఏమన్నా సపరేట్గా ఉన్నాయేమో. సపరేట్గా అంటే అదే ఏమన్నా మన ఇండియాలో లాగా స్పెషల్ దర్శనాలు అటువంటి టికెట్స్ ఏమన్నా ఉన్నాయా అనేది నేను చూసి చెప్తా. ఇటు క్యూ కూడా ఉంది, అటు క్యూ ఉంది, రెండు రకాల క్యూ ఉంది. అర్థం కావట్లేదు, ఒకసారి కనుక్కుందాం. ఇది ప్రధాన ద్వారము. స్వామివారికి రెండు ద్వారాలు ఉన్నాయి దర్శనానికి. ఇటు ఒక ద్వారం ఉంది చూడండి, ఇక్కడ ఒక ద్వారం ఉంది, రెండు ద్వారాలు. ఈ ద్వారంలో నుంచి దర్శనానికి వెళ్ళాలి మనం. ఇక లోపలైతే కెమెరాలు పనిచేయవు, మీకు బయట నుంచి మొత్తం చూపిస్తా, ఓకేనా? సో పశుపతినాథ ఆలయం యొక్క ఒకసారి చరిత్ర చూసుకుంటే అసలు ఆ స్థల పురాణం గురించి చెప్తానన్నమాట. ఒకనాడు మహాశివుడు జింక రూపంలో ఆ బాగమతి నది ఒడ్డున వచ్చి నిద్రిస్తూ ఉంటే దేవతలు దేవతలు అనమాట శివుణ్ణి ఎలాగైనా రూపంలోకి ఆయన రూపంలోకి తీసుకురావాలని ఆ జింకను పట్టుకుంటుంటే పట్టుకునే క్రమంలో ఆ జింక యొక్క కొమ్ము ఒకటి విరిగి ఇక్కడ ఖననం విరిగి పడుతుంది. ఆ జింకని ఖననం చేయడం జరుగుతుంది. ఆ ఖననం చేయడం వల్ల కొన్ని సంవత్సరాల తర్వాత ఏమవుతుందంటే ఒక పశువుల కాపరైతే ఆ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ పశువు తన యొక్క పాలను అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆ పాలను కురిపిస్తుంది. ఆ శివలింగం ఎక్కడైతే స్వయంభూగా వచ్చిందో అప్పుడు ఆ పశువుల కాపరి పాలు కురిపించింది ఏంటా అని తవ్వితే శివలింగం ఏర్పడుతుంది అనమాట. ఇది ఒక ఇతిహాసం. ఇంకొక ఇతిహాసం ఏంటంటే మహాశివుడు పార్వతీ సమేతంగా బాగమతి నది ఒడ్డుకు వచ్చి నిద్రిస్తున్నాడు జింక రూపంలో. వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ మహాశివుడు అంటే మహాశివుడు ఎక్కడి నుంచి ఆ కాశీ నుంచి ఇక్కడికి వచ్చి జింక రూపంలో నిద్రిస్తూ ఉంటారు. ఎలాగైనా మహాశివుడిని మళ్ళా ఆ కాశీకి తీసుకెళ్లాలని దేవతలంతా అడుగుతుంటే ఆ క్రమంలో స్వామివారి జింక రూపంలో ఉన్నటువంటి స్వామివారి కొమ్ము ఇక్కడ విరిగి పడింది అనమాట. ఇక్కడ చతుర్ముఖి అంటే నాలుగు నాలుగు భాగాలైంది ఆ కొమ్ము, అందుకని చతుర్ముఖి ఆలయం అని కూడా అంటారనమాట. ఇది ఇది స్థల పురాణం అయితే. నా లోపలైతే చాలా అంటే చాలా బాగుంది, దర్శనం చాలా బాగా జరిగింది, స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. డ్రెస్ కోడ్ అయితే ఏం పర్టికులర్గా ఏం డ్రెస్ కోడ్ లేదు, అందరూ ధరించుకొని వెళ్ళొచ్చు. అంటే పద్ధతిగా కొంచెం పద్ధతమైన డ్రెస్ కోడ్ అయితే ఉంది. మా అది అంటే లోపల దర్శనానికి అయితే మనకి ఎటువంటి ఫీజు అలాంటివి ఏం లేవు, అంతా ఫ్రీ దర్శనం, అందరూ వెళ్ళి ఫ్రీగా దర్శించుకోవచ్చు. టోకెన్లు టికెట్లు అంటూ ఏమీ లేవు, అందరూ హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు. ఇది ఈ స్వామివారి యొక్క బొట్టు అన్నమాట, విభూది బొట్టు.
ఆలయం వెనక భాగంలో అయితే ఘాట్ ఉంది. మనందరూ తెలుసు, బాగమతి ఘాట్ ఒడ్డున అయితే పశుపతి పశుపతినాథ స్వామివారు వెలిచారు. ఆ ఘాట్ బాగమతి ఘాట్లో అయితే నిత్యం వేలాది మంది, వేలాది మంది ఏం లేదు, నిత్యము శవాలు అయితే ఉన్నాయన్నమాట. అది మీకు కుదిరితే చూపిస్తాను నేను. అక్కడ వీడియో తీయొచ్చో తీయకూడదో తెలీదు. బాగమతి ఒడ్డునైతే నిత్యం ఖననం జరుగుతుంది. అది మనకి కాశీలో అయితే ఎలాగ జరుగుతాయో అక్కడ కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉందన్నమాట బాగమతి ఒడ్డున. సరే చూద్దాము, వీలుంటే చూపిస్తా, ఒకవేళ వీలు లేకపోతే చేసేది ఏం లేదు. ఓకే. సో ఫ్రెండ్స్, ఇదిగో చూడండి పొగొస్తుంది వెనక. నా వెనకైతే బాగమతి ఘాట్ ఉంది. మనకి కాశీలో ఎలా అయితే మణికర్ణిక ఘాటు ఎప్పుడు నిత్యం శవాల దహనం జరుగుతుందో అలాగే ఇక్కడ కూడా బాగమతి ఘాట్లో నిత్యం శవాల దహనం అయితే జరుగుతుంది. స్వామివారి టెంపుల్ వెనక సైడ్, ఎగ్జాక్ట్లీ పశుపతినాథ్ టెంపుల్ వెనక సైడే ఈ ఘాట్ అయితే ఉంటుందన్నమాట. చూడండి, మీరు క్లియర్గా చూస్తున్నారు బాగమతి ఘాట్. అంటే కొంతమంది భయపడతారు అనే ఉద్దేశంతో నేను దగ్గరికి వెళ్ళి చూపించట్లేదు, వద్దు భయపడతారు అనమాట. చిన్నపిల్లలు అందరు చూస్తూ ఉంటారు కాబట్టి. ఇది బాగమతి ఘాటు. సో మీరు చూస్తుంది ఆలయము వెనక సైడ్ అనమాట, పశుపతినాథ్ ఆలయము. ఇదిగోండి అక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, స్వామివారి యొక్క గోపురము. ఇది స్వామివారి యొక్క ఆలయం వెనక సైడు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మా మాటల్లో చెప్పలేని అనుభూతిని అయితే పొందాను అనమాట స్వామివారి దర్శనం అనంతరం. రెండు సార్లు అయితే నేను దర్శనం చేసుకున్న స్వామివారిని. చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఎట్లా రావాలి ఏంటి అనేది మీకు ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను ముందు. అంతేకాదు రైల్లో కూడా రావచ్చు నేపాల్కి. రైల్లో రైల్లో కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఖచ్చితంగా జీవితంలో అయితే ఒకసారైనా దర్శించుకోదగిన ఆలయము పశుపతినాథ్ ఆలయము. ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇది ఘాటు చాలా డేంజరస్గా ఉంది అక్కడ. భయానకరమైన దృశ్యాలు కూడా ఉన్నాయి, నేను చూపించలేను, అందుకే చూపించట్లేదు అనమాట వీడియోలో. మనకి మణికర్ణిక ఘాట్ ఎలాగో ఇక్కడ బాగమతి ఒడ్డున ఉన్నటువంటి పశుపతినాథ్ ఘాట్ కూడా అలాగే ఉంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అది స్వామివారి మెయిన్ గర్భగుడి. తిరిగి తిరిగి ఆకలి అవుతుంది, వచ్చాను. ఇక్కడ పూరి ఉందంట, సమోసా ఉంది, తర్వాత జాంగ్రీ ఉంది, అది జిలేబీ. అది సరే ఒకటి అయితే ఆర్డర్ చెప్పా. ఇదిగోండి, ఈ టెంపుల్ ఎదురుగానే ఉంది ఈ హోటల్. ఏమేమి తెచ్చాడు ఫ్రెండ్స్ చూడండి. ఇది కుర్మా లాగుంది, ఒక గులాబ్ జాము అండ్ నాలుగు పూరీలు, మరలా ఒక కుర్మా. ఇది కుర్మా కాదు, ఇది ఏదో కర్రీ, దాల్ దాల్ కర్రీ లాగా ఉంది. ఇది కుర్మా, దాల్ కర్రీ, జా జిలేబీ, నాలుగు పూరి, ఒక గులాబ్ జామ్ ఇచ్చాడు. ఇది సరే తిందాం, తిన్నాక చూద్దాం ఎలా ఉందో.
సో ఫ్రెండ్స్, టిఫిన్ అయితే తిన్నాను, థాలీ అనమాట. పర్లేదు బాగానే ఉంది, కొంత వదిలిపెట్టాను. వచ్చేసి నూట ఇరవై రూపాయలు మన ఇండియన్ కరెన్సీ. నేపాల్ కరెన్సీ అయితే రెండు వందల రూపాయలు అడిగాడు. నేను రెండు వందల రూపాయలు నోటు ఇచ్చా ఇండియన్ కరెన్సీ, నూట ఇరవై రూపాయలు చేంజ్ ఇచ్చారు. ఇదిగోండి నేపాలీ కరెన్సీ అయితే తీసుకున్నా. ఇవైతే రెడీ చేసి ఇస్తారేమో, ఇంకా అప్పటికప్పుడు కీకి ఇస్తారు. అంటే మనకు కావాల్సిన కాయ తీసుకుంటే మనకి ఏ రుద్రాక్ష వస్తే అది మన అదృష్టము. మ్యాక్సిమం అన్ని పంచముఖే వస్తాయి, ఇంకా అంతకుమించి ఏమి రావు. పంచముఖి రుద్రాక్షలే వస్తాయి మనకి. అప్పటికప్పుడు కావాలంటే వాళ్ళు దీన్ని రెడీ చేస్తారు. ఇవన్నీ రుద్రాక్షలు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవే కాదు ఇంకా ఉన్నాయి చాలా. నేనైతే ఇక్కడ బెగ్గర్స్ లేరు అనుకున్నా, ఉన్నారు. ఇదిగో చూడండి, టెంపుల్ దగ్గర అయితే ఉన్నారు. ఇది వీళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలి. ఇక్కడ ఫ్రీ లాకర్స్, చెప్పులు అవన్నీ పెట్టుకునే ఏరియా అనమాట. అంటే దర్శనానికి వెళ్ళే ముందు మనం, ఓకేనా. మొత్తం రుద్రాక్షలే రుద్రాక్షలే ఎక్కువ భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. బాగానే జరిగింది నాకు దర్శనం అయితే. ఇంకైతే బయలుదేరుతున్నా. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళేది అనేది మీకు మరలా ఇంకొక వీడియోలో వివరిస్తా. పశుప పశుపతినాథ్ స్వామి ఆ యొక్క దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇదిగో చూడండి, వెనక టెంపుల్ ఉంది, మీకు ఫైనల్గా చూపిస్తున్నా. సూపర్ ఎక్సలెంట్. మీరు ఫ్యామిలీతో రండి. నెక్స్ట్ టైం నేను వచ్చేటప్పుడు అయితే ఖచ్చితంగా ఫ్యామిలీని తీసుకొని వస్తా. ఖర్చు అంటారా, అది మొత్తం నేను మీకు మొత్తం అన్ని వీడియోస్ అయిపోయినాక ఎంతెంత ఖర్చు అవుతుంది, ఏ టెంపుల్ అనేది మొత్తం మీకు వివరిస్తా. చాలా అంటే చాలా బాగుంది. లైఫ్లో ఒక్కసారైనా దర్శించదగిన ప్లేస్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్, thank you, జై హింద్.